Hi friends, ఈరోజు మనం చికెన్ గ్రేవీ కర్రీని బిగినర్స్ అలాగే బ్యాచిలర్స్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చికెన్ని శుభ్రమైన వాటర్లో ఒకసారి కడిగేసుకొని ఒక టీ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను రాక్ సాల్ట్ వేయండి. దీన్ని వేసి కాసిన్ని వాటర్ పోయండి. ఇది ఒక 5 నిమిషాలు పక్కన పెడితే నాంతది. ఇలా నానటం వల్ల ఏంటంటే మనకి చికెను చక్కగా సాఫ్ట్గా ఉడికిద్ది. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా మనకు ఉండదు. జ్యూసీ జ్యూసీగా అవుతుంది అనమాట. తర్వాత గిన్నె పెట్టుకొని ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఒక 3-4 పెద్ద ఉల్లిపాయల్ని దాంట్లో వేసి ఎర్రగా వేపుకుందాము. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ కన్నా కొద్దిగా తక్కువగా. అవి వేగటానికి కొద్దిగా ఉప్పు వేస్తే అలా తొందరగా వేగుతాయి. ఆ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. ఇవి ఇక మళ్ళీ మనం చూసుకునే పని ఉండదు ఇలా ఈ క్వాంటిటీ వేస్తే. అలాగే పావు స్పూను అల్లం వెల్లుల్లి. ఇది దేనికంటే చికెన్ ముక్కలకు పట్టడం వరకే. అవి అలా ఒకసారి కలదిప్పుకున్న తర్వాత మనం శుభ్రపరుచుకున్న చికెన్ని వడకట్టుకోవాలి. ముందే వడకట్టి నీళ్ళేమి లేకుండా ఆ చికెన్ని దీంట్లో వేసుకొని ఒక రౌండ్ చక్కగా కలదిప్పి మూత పెట్టుకున్నాం. ఒక 5 నిమిషాల తర్వాత అలా ఆయిల్ పైకి వస్తుంది. పైకి వచ్చిన తర్వాత ఇంతకీ ఇది సిమ్లోనే ఉంచి మనం చేసుకోవాలి, ఏమాత్రం హై ఫ్లేమ్ మటుకు పెట్టొద్దు. తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టేద్దాం. పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక 10 మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క, ఒక 3-4 లవంగాలు, అంతకన్నా ఎక్కువ వేసుకోబాకండి. ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి, ఒక అర స్పూను గసగసాలు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక 5-6 రెమ్మలు చిన్నులపాయలు, కొద్దిగా అల్లము, ఇంతవరకు వేసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మరో 5 నిమిషాల తర్వాత మూత తీస్తే అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఒక పెద్ద టమాటాని వేసుకోండి. వేసి మరొకసారి కలదిప్పి మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక రౌండ్ కలదిప్పేసి మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని వేసేద్దాం. వేసేసి చక్కగా కలదిప్పి మరో 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇప్పుడు
గుప్పెడు పుదీనాకులు, కొద్దిగా కొత్తిమీర, ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోండి. వేసి ఒక రౌండు చక్కగా కలిపి దించేసుకోవటమే. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ అయిందో. ఈ కర్రీని ఇంటికి వచ్చిన గెస్ట్లకు మీరు వండి పెట్టారంటే వావ్ అనాల్సిందే. వావ్ అని ఒక మాటతో ఆగరు, వావ్ వావ్ అంటారు. మీరు నేను చెప్పిన టిప్స్తో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.